చీకటమ్మ చీకటి, ముచ్చటైన చీకటి, వెచ్చనైన కౌగిలిను రెచ్చగొట్టు చీకటి, నిన్ను నన్ను రమ్మంది కనుగొట్టు చీకటి, ముద్దుగా ఇద్దరిని కౌగిలించి చీకటి.
అరే!
అమ్మా, అయ్యో,
సారీ. అక్కడ వెనకేముందని చూస్తున్నావు? ఇక్కడ ముందు చూడు.
కొట్టే.
హ్మ్. తన నెంబర్‌కే ఫోన్ చేస్తున్నాడు. నా నెంబర్‌కి ఎప్పుడు చేస్తాడో? హ్మ్.
Hello,
హ్మ్.
Hello Miss Asha, Rasgulla is here.
ఆ!
Mutton biryani, chicken biryani, leg piece, hand piece, etcetera etcetera అన్ని రెడీనా?
ఆ! ఆ!
పక్కనే ఉండి ఫోన్ చేస్తున్నావు.
నువ్వే చెప్పు, ఏం కావాలన్నా కాల్ చేసి అడగమని. అలాగే నా సిమ్ కూడా ఫ్రీయే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛీ!
హ్మ్. హ్మ్. ఆ! నువ్వేమీ దిగులు పడకు. నన్ను నీ పక్కనే ఉంచుకో. నువ్వు నాకు హాట్‌గా ఒకటిస్తే చాలు. నేను నీకు స్పైసీగా కుక్ చేసి పెడతాను.
నువ్వు కుకింగ్ చేస్తే నేను బాత్రూంలోనే కూర్చోవాలి.
ఆ!
తప్పుకరా, వదిలితే నన్ను రేప్ చేసేసిలా ఉన్నావే.
అయ్యో! ఆ!
నన్ను కాపాడండి.